అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్ష వేస్తుందో మీకు తెలుసా? దక్షయజ్ఞం అనంతరం సతీదేవి తిరిగి పార్వతీదేవిగా జన్మించిందని మనకందరికీ తెలుసు. పెద్దదైన తరువాత పరమేశ్వరుణ్ణి తన భర్తగా పొందాలని పార్వతీదేవి ఆకాంక్షించేది. అప్పటికే శివుడు హిమాలయాల్లో గాఢ తపస్సు చేస్తూ ఉన్నారు. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి కూడా శివుని సన్నిధి వద్ద తీవ్ర తపస్సు ప్రారంభించింది. ఆమె తపస్సు చూశాక కూడా శివుడు స్పందించకపోవడంతో దేవతలు మన్మధుణ్ణి సహాయానికి పిలిచారు. మన్మధుడు శివునిపై ప్రేమ బాణాన్ని సంధించాడు. కాని శివుడు ఆగ్రహించి తన మూడవ కన్నుతో మన్మధుణ్ణి భస్మమయ్యేలా చేశారు. ఆ అనంతరం బోలాశంకరుడు మరో ప్రదేశానికి తరలి వెళ్లి తపస్సులో లీనమయ్యారు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవిని కలిసి ఇలా అన్నారు: తల్లి, పరమశివుడు భిక్షాటన చేస్తూ సంచరిస్తున్నారు. నీవు పవిత్ర కాశీక్షేత్రానికి వెళ్లి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తులకు సేవ చేయు. సరైన సమయంలో నీ ఈశ్వరుడు నీ దగ్గరకు భిక్ష కోసం వస్తారు. నారదుని మాటలు వినిన పార్వతీదేవి కాశీలో అన్నదానం ప్రారంభించింది. భక్తులందరికీ ఆహారాన్ని పంచుతూ అన్నపూర్ణగా ఆరాధింపబడసాగింది. తర్వాత మహాశివుడు భిక్షాటన వేషంలో ఆమె వద్దకు వచ్చారు. పార్వతీదేవి వెంటనే భిక్షకుల్లో తన ప్రియమైన భర్తను గుర్తుపట్టి చెయ్యి పట్టుకుంది. దాంతో బోలాశంకరుడికి సర్వం అర్థమై పార్వతీదేవియే అన్నపూర్ణ అని తెలుసుకుని ఆమెను స్వీకరించారు. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడిగా మహాశివుడు వెలిశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః పార్వతీపతయే హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి.